శ్రీమాత్రే నమః. కామధ ఏకాదశి విశిష్టత. కామధ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు తొలగిపోతాయి. స్త్రీలు సౌభాగ్యం స్థిరంగా ఉంటుందని విశ్వాసం. ఇందుకు సంబంధించిన పురాణ కథను తెలుసుకుందాం. వ్యాస మహర్షి రచించిన వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరునికి కామధ ఏకాదశి మహిమను, విశిష్టతను వివరించాడు. వశిష్ఠ మహాముని దిలీపరాజుకు ఈ ఏకాదశి వ్రత కథను ఇలా వివరించాడు. కామధ ఏకాదశి వ్రత కథ. పూర్వం రత్నపురం అనే రాజ్యాన్ని పుండరీకుడు అనే రాజు పరిపాలించి ఉండేవాడు. ఆ రాజ్యంలో గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, అప్సరసలు రాజ్యసభలో పాటలు పాడుతూ నాట్యాలు చేస్తూ రాజును సంతోషపరిచేవారు. ఈ గంధర్వుల్లో లలితుడు అనే గంధర్వుడు తన భార్య లలితతో చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాడు. ఒకరోజు లలితుడు రాజ్యసభలో నాట్యమాడుచున్నప్పుడు అతని భార్య సతీమణి ఆ సభలో కనిపించదు. లలితుడు శపించిన రాజు. లలితుడు తన భార్య లలిత కనిపించకపోయేసరికి ఆమె ఆలోచనలో పడి పరధ్యానంలో తాను చేస్తున్న నాటగానాలపై శ్రద్ధ పెట్టలేకపోతాడు. అది గమనించిన రాజు గంధర్వుడిపై ఆగ్రహించి నీ అందం, నీ నాటకళ నశించి బ్రహ్మరాక్షసుడై పొమ్మని శపిస్తాడు. అప్పుడు ఆ గంధర్వుడు చూస్తుండగానే భయంకరమైన ఆకారం కలిగిన బ్రహ్మరాక్షసుడిగా మారిపోయాడు. అది తెలుసుకున్న గంధర్వుని భార్య లలిత ఎంతో బాధపడి దుఃఖంతో తన భర్తను తీసుకుని అడవిలోకి ప్రయాణిస్తుంది. శృంగి మహర్షి ఆశ్రయించిన లలిత. లలిత బ్రహ్మరాక్షసుడిగా మారిన తన భర్తతో కలిసి వింధ్యాచల అడవిలో ప్రయాణిస్తుండగా ఆమెకు శృంగి ఆశ్రమం కనబడుతుంది. లలిత ఆశ్రమానికి వెళ్ళి శృంగి మహర్షితో జరిగిన కథ అంతా చెప్పి తన భర్తను శాపవిమోచన కలిగి తన బాధలు పోగొట్టడానికి ఏదైనా ఉపాయం చెప్పమని ప్రాధేయపడింది. అప్పుడు శృంగి మహర్షి కామధ ఏకాదశి మహిమను గురించి వివరించాడు. కామధ ఏకాదశి వ్రతం ఆచరించిన లలిత. కామధ ఏకాదశి వ్రత మహిమను విన్న గంధర్వుని భార్య లలిత సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధతో ఆచరించి ఉపవాసం వ్రతం చేసి ద్వాదశి రోజు వాసుదేవ భగవాన్ని మనసులో తలుసుకుంటూ, స్వామి, నేను భక్తితో నీ వ్రతాన్ని ఆచరించాను. నా భర్తను మీరు ఏ విధంగా కాపాడాలో అని మనసులో తలుచుకుని నమస్కరించింది. తన పక్కనున్న భర్తపై చూడగానే అప్పటి వరకు భయంకరమైన రాక్షసుని ఆకారంలో ఉన్న గంధర్వుడు తిరిగి తన పూర్వ ఆకారాన్ని పొందాడు. ఆనాటి నుంచి ప్రతి ఏడాది కామధ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధతో ఆచరిస్తూ చివరికి మోక్షం పొందారు. కామధ ఏకాదశి వ్రత ఫలం. భక్తి శ్రద్ధతో నియమనిష్టతో కామధ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మనం తెలియక కానీ తెలిసి కానీ చేసే పాపాలన్నీ పటాపంచలైపోయి మోక్షం కలుగుతుంది పురాణాలు చెప్పబడుతున్నాయి. కామధ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారు ఈ కథను చదువుకొని పూజ అక్షంతలు శిరస్సును వేసుకుంటే వ్రత ఫలం సంపూర్ణంగా దక్కుతుంది.
ఓం నమో నారాయణాయ నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్.